ఓం ఓం సాయిరామ్మ. మా సూళ్ళూరుపేటలో ఉన్నటువంటి మన వృద్ధుల ఆశ్రమానికి ఈరోజు మీకు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఎవరంటే, ప్రతి సంవత్సరం కూడా మనకి ఇక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన ఆశ్రమాలకు సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి ఎవర్టన్ కంపెనీ ఉంది కదా, దాంట్లో ఉండేటటువంటి అఖిల్ ఆంటోనీ, అఖిల్ మన అఖిల్ మీకు అందరికి కూడా వారి నాన్నగారైనటువంటి అగస్టిన్ గారి పేరు మీద మీకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారు ఇప్పుడు మన మధ్య లేరు. మనం అందరం కూడా అగస్టిన్ గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూర్చమని మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుందాం. అదేవిధంగా వారి అమ్మగారు అయినటువంటి మోలు అగస్టిన్ వారు ఈరోజు వారి పేరు మీద కూడా మనకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరు? అఖిల్. వారి అమ్మా నాన్నగారి పేర్ల మీద మనకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారి నాన్నగారు స్వర్గస్థులైనారు అగస్టిన్ గారు. వారి పేరు మీద కొన్ని ఇంతకు ముందు మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వారి అమ్మగారి పేరు మీద కూడా ఈరోజు భోజనాలు, వాళ్ళ అమ్మగారికి చక్కని ఆరోగ్యం చేకూర్చమని మనం భగవంతుణ్ణి ప్రార్థించుకుందాం. వారి అమ్మగారు అయినటువంటి అఖిల్ గారి అమ్మగారు అయినటువంటి మోలు అగస్టిన్ గారి ఆరోగ్యం కోసం మనం అందరం కూడా ప్రార్థనలు చేద్దాం. మనం ప్రతిరోజు చేసేటటువంటి ప్రార్థనల్లో ఇక్కడికి వచ్చేటటువంటి వారి యొక్క కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా ఈరోజు మన అఖిల్ గారి అమ్మగారు అయినటువంటి మోలు అగస్టిన్ గారి ఆరోగ్యం కోసం మనం ప్రార్థన చేసుకుంటూ ఆవిడ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. అదేవిధంగా కేఏ అగస్టిన్ గారికి మనం వారి పవిత్ర ఆత్మహత్య శాంతి చేకూర్చమని భగవంతుని ప్రార్థించుకుంటూ ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి మన అఖిల్కి కూడా మనం మనస్ఫూర్తిగా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అఖిల్ కేవలం మీకు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తే కాదు, మన ఆశ్రమంలో ఎప్పుడు ఏ సహాయ సహకారాలు అవసరమైనా ముందుండే వ్యక్తి మన అఖిల్. మన ఈ జరిగినటువంటి ఈ నిర్మాణంలో కానీ, అదేవిధంగా మీకు అప్పుడప్పుడు అందించే సేవా కార్యక్రమాల్లో కానీ అఖిల్ ఎప్పుడూ ముందుంటాడు. అటువంటి అఖిల్ కుటుంబం, వారి ఆ సతీమణి, వారి పిల్లలు, వీరందరూ కూడా భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి మన అఖిల్కి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి తండ్రి గారు అగస్టిన్ గారిని మనం మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ, అదేవిధంగా వారి తల్లి గారికి అఖిల్ వాళ్ళ తల్లిగారికి చక్కని ఆరోగ్యం చేకూర్చమని మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.